హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు పొద్దు పొద్దున్నే నీరసంగా ఉండి ఏదో సింపుల్గా చేసేద్దామని మా శ్రీవారిని ఏమండమంటారండి అని అడిగానండి. ఆయన దానికి ఆనపకాయ ఎండ్రాయిలు ఎగురుపెట్టి కాలీఫ్లవర్ పకోడీ చేసి, నిన్నటి సాంబార్ ఉంది కదా వేడి చేసే అన్నారండి. ఆయన దయలేని హృదయానికి ఓ దండం పెట్టి కాలీఫ్లవర్ భూతద్దం పెట్టి వెతికి కోసి వేడి నీళ్ళలో వేసి సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఉంచి పక్కకు తీసుకుని వేరే బౌల్లో అరకప్పు మైదా, రెండు టీ స్పూన్ల శనగపిండి, రెండు టీ స్పూన్ల కారము, పసుపు, ఉప్పు, ఒక ఒక టీ స్పూన్ మసాలా పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూను మిరియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని బ్యాటర్ ఇలా ఉండేలా కలుపుకుని వేరే బాణీల్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఆ బ్యాటర్లో ముంచి వన్ బై వన్ వేసుకుని ఇలా ఎర్రగా వేయించు.